కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు.
జన్మదినం సందర్భంగా అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం జరగబోతుంది. ఎందుకంటే ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఈరోజు మన కావలి శాసనసభ్యులుగా కావలి నియోజకవర్గం నుండి అత్యధిక మెజార్టీతో, చరిత్రలో లేని విధంగా 30,000 మెజార్టీతో మన MLA గారు గెలిచినారు. దీనిలో మన అల్లూరు మండలం కూడా అత్యధిక మెజార్టీ తీసుకువచ్చినాము. అత్యధిక మెజార్టీ తెచ్చేదానికి అల్లూరు మండలంలోని ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఎంతో కష్టపడి ఈరోజు చరిత్రలో అల్లూరు మండలంలోనే అత్యధిక మెజార్టీ తేవడం జరిగింది. అయితే ఎన్నికైన తర్వాత ఈ 1.5 సంవత్సర కాలంలో మన శాసనసభ్యులు గారు కావ్య కృష్ణారెడ్డి గారు కార్యకర్తలకైతే, ప్రజలకైతే, అదేవిధంగా సమస్యలు బాధపడే వాళ్ళందరికైతేమి 24, 24x7 అందుబాటులో ఉండి అప్పటికప్పటికి సమస్యల పరిష్కారం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలోనే ముందంజలో ఉంచేదానికి అభివృద్ధి పరంగా అయితేమి, సంక్షేమ పరంగా అయితేమి అనేక పథకాలు తీసుకువస్తున్నాడు. గౌరవనీయులు పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు శ్రీ లోకేష్ గారి యొక్క ముందు చొరవతో, కృషితో ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో పోరాడి మా రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతం అని చెప్పి ఆ ఫ్యాక్టరీని సాధించడం జరిగింది. దీంట్లో మన గౌరవనీయ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి కృషి, అదేవిధంగా మన గౌరవ శాసనమండలి సభ్యులు సదా రవిచంద్ర గారి కృషి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ గారి కృషి, అదేవిధంగా లోక్సభ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క కృషి, వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వంతో పోరాడి ఇతర రాష్ట్రాలకు పోకుండా మన రాష్ట్రానికి 5,000 కోట్లతో ఈ రిఫైనరీ ప్లాంట్ రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రామాయపట్నం పోర్టు, అదేవిధంగా మన కావలి నియోజకవర్గ ప్రజల కల అయినటువంటి దగదర్తి విమానాశ్రయం, అదేవిధంగా జుమ్మలదిన్నె ఫిషింగ్ హార్బర్, అదేవిధంగా ఎన్నో పరిశ్రమలు, ఇవన్నీ కానీ ఇండోసోల్ కంపెనీ, సోలార్ కంపెనీ, ఇవన్నీ కానీ ఇక్కడ ఉత్పత్తి ప్రారంభిస్తే మన కావలి నియోజకవర్గంలో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం లభించడం ఖాయం. అందుకని నిరుద్యోగ యువత యువకులకి మన కావలి నియోజకవర్గంలో బంగారు బాటలు వస్తున్నాయి. అదేవిధంగా ఇంకోటి, మన కావలి మీటింగ్లో కూడా చెప్పాను నేను. ఆ రోజు బ్రహ్మం గారు కాలజ్ఞానం రాశాడు. ఆ కాలజ్ఞానంలో బ్రహ్మం గారు అనేక విషయాలు చెప్పాడు.
కరిగిపోతున్నాయి. అదేవిధంగా ఆ బ్రహ్మంగా రాసిన కాలజ్ఞానంలో ముఖ్యమైన అంశం ఏంటంటే కావలి కనకపట్నం అని చెప్పాడు బ్రహ్మం గారు. ఆ రోజు బ్రహ్మం గారు ఊహించాడేమో కావలి నియోజకవర్గంలో MLAగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు గెలుస్తాడని, ఆయన ఆధ్వర్యంలో ఈ కావలి కనకపట్నం అభివృద్ధి చెందుతుందని ఆనాడు బ్రహ్మం గారే ఊహించాడు. ఎందుకంటే ఇప్పుడు కావలి కృష్ణారెడ్డి గారి నాయకత్వానికి, ఆయన యొక్క కృషికి తోడుగా మన ఎమ్మెల్సీ గౌరవనీయులు బీద రవిచంద్ర గారు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు బీద మస్తాన్ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళందరి యొక్క కృషితో ఈరోజు కాలజ్ఞానం చెప్పినట్టుగా, బ్రహ్మం గారు చెప్పినట్టుగా రాబోయే సంవత్సరాల్లో కావలి కనకపట్నం ఇదందరం కూడా మనకి ఎంతో సంతోషం. ఎందుకంటే కావలి కనకపట్నం అయితే అభివృద్ధి పారిశ్రామికంగా, వ్యవసాయ పరంగా, పరిశ్రమల పరంగా అన్ని విధాలుగా కావలి అభివృద్ధి చెంది నెల్లూరు జిల్లాలోనే అభివృద్ధిలో దూసుకుపోతుంది. అందుకని ప్రజలందరూ కూడా గమనించి రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించవలసిందిగా కోరుతున్నాం.
E-Song mixed by DJ Mahesh Media.